ఎంత పెద్ద కోరికైనా నెరవేరాలంటే ఈ రోజున రావి ఆకుపైన ఓం ద్రం దత్తాత్రేయ నమః అనే మంత్రాన్ని గంధంతో రాసి 21 సార్లు జపించాలి. ఆ తరువాత ఆ ఆకును పూజ గదిలో పెట్టి దీపారాధన చేయండి. అందరికీ నమస్కారం. మన ఛానల్లోకి స్వాగతం. పుష్యమాసంలో తులసికి ఈ ఒక్క వస్తువును సమర్పిస్తే చాలు, మీ దశ తిరిగిపోతుంది. మీకున్న కటిక సమస్యలన్నీ కూడా దూరమైపోతాయి. డిసెంబర్ 5 నుండి ప్రారంభం అయ్యే పుష్యమాసంలో విశేషంగా తులసిని పూజించడం, తులసి చెట్టుకు పూజలు చేయడం, దీపారాధన చేయడం చాలా విశిష్టతను కలిగినటువంటిది. ఎంతో పవిత్రమైనటువంటి ఈ మాసంలో తులసి మాతను పూజించడం అత్యంత శుభప్రదాన్ని కలిగిస్తుంది. పుష్యమాసంలో తులసి పూజలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. సుఖ సంపదలు పెరగాలంటే పుష్య ఏకాదశి రోజున తులసి ఆకులపై చందనంతో విష్ణు సహస్రనామాలను రాసి భగవంతునికి సమర్పించాలి అని మన శాస్త్రాల్లో తెలియజేశారు. ఈ మాసంలో ప్రతిరోజు తులసి మొక్కకు నీరును పోయటం, విశేషంగా దీపారాధన చేయటం, మీకు స్తోమతకు తగినట్టుగా మీరు నైవేద్యాన్ని సమర్పించటం, నెయ్యి దీపాలను వెలిగించడం చాలా పవిత్రమైనటువంటివి, చాలా విశిష్టతను కలిగినటువంటివి. సాయంత్రం దీపం వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమై ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడా తొలగిస్తుందన్న నమ్మకం ఉంది. హిందూ పురాణాల ప్రకారం, హిందూ క్యాలెండర్ ప్రకారం మార్గశిర మాసం ముగియగానే ఈ సంవత్సరంలో 11వ నెల అయిన పుష్యమాసం ఏర్పడుతుంది. ఈ మాసం ప్రారంభం కావడంతోనే ధనుర్మాసం మొదలవుతుంది. దీని ప్రకారం వివాహం, ఉపనయనం, గృహప్రవేశాలు వంటి కొన్ని శుభకార్యాలను తాత్కాలికంగా ఆపివేస్తారు. అయితే ఈ మాసంలో పూజలు, దాన ధర్మాలు చేయడానికి ఎటువంటి నిషేధం అనేది లేదు. ఎందుకంటే ఈ మాసంలో దాన ధర్మాలు చేసినా కూడా మంచి ఫలితం అనేది లభిస్తుంది. ముఖ్యంగా పుష్యమాసంలో తులసి మొక్కను పూజించటం అత్యంత విశిష్టంగా చెప్పవచ్చు. హిందూ ధర్మంలో తులసిని పవిత్రమంగా భావిస్తారు, లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ప్రతి ఒక్కరూ హిందువుల ఇంటి లోపల ఖచ్చితంగా తులసి మొక్క అనేది ఉంటుంది. మాసంలో తులసి పూజ చేయటం ద్వారా వ్యక్తికి సుఖ సంపదలు పెరుగుతాయి, ఆరోగ్య ప్రాప్తి అనేది కలుగుతుంది. విశేషంగా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుంది. తులసి మొక్క అంటేనే లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఎవరైతే తులసి చెట్టు దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగించి ధూపదీప నైవేద్యాలతో పూజిస్తారో వారికి విశేషమైన ఫలితాలు అనేవి లభిస్తాయని మన శాస్త్రాల్లో తెలియజేశారు. మార్గశిర మాసం ముగియగానే డిసెంబర్ 5వ తేదీన పుష్యమాసం ప్రారంభం అవుతుందని అందరికీ తెలిసిందే. ఈ మాసంలో తులసిని పూజించడం, తులసి చెట్టుకు ప్రదక్షిణలు చేయటం తప్పకుండా ఆచరించాలి. ఇలా చేయటం వలన ఇంట్లో సంపద అనేది పెరుగుతుంది, ఇల్లంతా సుఖశాంతులతో నిండిపోతుంది.
దీనివల్ల జీవితంలో సుఖ సంపదలు పెరగటానికి అవకాశాలు ఎక్కువగా ఏర్పడతాయి. పుష్యమాసంలో ఏర్పడే సంకటాల నుండి విముక్తి పొందటానికి ఇది ఒక చక్కటి ప్రయత్నంగా భావించవచ్చు. ఆయన ఒక ప్రత్యేకమైన ఉపనయనాన్ని వివరించారు. అదేమిటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మరి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. డిసెంబర్ 16వ తేదీన దానికంటే ఒక రోజు ముందు వచ్చే పుష్యమాస ఏకాదశి తిథి రోజున ఈ పూజను చేయాలి. ఈ పూజను ఎలా ఆచరించాలి, ఎలాంటి నియమాలను పాటించాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భక్తులు బృందావనంలో తులసి ఆకులపై గంధంతో విష్ణు సహస్రనామాలను ఒక్కొక్కటిగా రాసి విష్ణు సహస్రనామాల్లోని ఒక్కొక్క నామాన్ని ఆకుపై రాయాలి. తులసి ఆకులపైన విష్ణు సహస్రనామాలను రాసి వాటిని శ్రీ మహావిష్ణువుకు సమర్పిస్తే వారి జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోయి సుఖ సంపదలు ఏర్పడతాయి. సంకటాలు అన్నీ కూడా దూరమయ్యి వారికి ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా ప్రాప్తిస్తుందని చెప్పుకోవచ్చు. కేవలం సుఖ సంపదలు మాత్రమే నిలిచి ఉంటాయి కాబట్టి ఈ భక్తి శ్రద్ధలతో ఈ పూజను ఆచరించటం వలన వారికి సుఖ సమృద్ధి, కుటుంబ ఐక్యత అనేది ఏర్పడుతుంది. పుష్యమాసంలో తులసికి నమస్కరించడం, తులసీమాతకు పూజించడం చాలా విశేషమైనవని కూడా మనం చెప్పుకోవచ్చు. పుష్యమాసంలో తులసికి కేవలం జలం మాత్రమే కాకుండా వాటిలో కొంచెం ఇతర వస్తువులను కూడా సమర్పించాలని మన శాస్త్రాల్లో తెలియజేసినటువంటి విషయం. కాబట్టి ఈ పుష్యమాసంలో ప్రతిరోజు తులసి మొక్కకు నీటితో పాటు కొద్దిగా నెయ్యిని కూడా ఆ నీటిలో కలిపి శుభ్రమైన జలంగా భావించి ఆ నీటిని తులసి మొక్కకు పోయండి. ఇలా ప్రతిరోజు ఉదయం మీరు ఆచరించటం వలన మంచి ఫలితం అనేది లభిస్తుంది. సాయంకాలం సమయంలో తులసి మొక్క దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించటం వలన మీలో ఉన్న చెడు ఆలోచనలన్నీ కూడా మీ నుంచి దూరమైపోతాయి. తులసికి చీరను సమర్పించి అదేవిధంగా దీపారాధన చేసిన తర్వాత తులసీమాతకు చీరను సమర్పించి వాయనంగా సమర్పించాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీమాత అత్యంత ప్రసన్నురాలై ఇంట్లో ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటానికి చక్కటి అనుగ్రహాన్ని మనకి ప్రాప్తిస్తుంది. దానితో పాటు పుష్యమాసంలో దాన ధర్మాలు చేయటం వల్ల శుభప్రదాలు జరుగుతాయి. పూర్వజన్మ పుణ్యఫలం అనేది లభిస్తుంది.
మాసంలో చేసే దానం వలన వ్యక్తి జీవితంలోని అన్ని గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోవడానికి ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. విశేషమైన ఈ మాసంలో ఖచ్చితంగా తులసి మాతను విశేషంగా పూజించండి. ఎవరైతే ఇంటి ముందు తులసి మొక్కను పెట్టుకొని పూజిస్తారో వారికి విశేషమైన ఫలితాలు అనేవి ఏర్పడతాయి. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీపై, మీ కుటుంబంపై ఏర్పడుతుంది. మీ కుటుంబంలో ఉన్న కలహాలన్నీ కూడా దూరమైపోతాయి. తెలుసుకున్నారు కదా, మరిన్ని ఆధ్యాత్మికకరమైనటువంటి విషయాల కోసం మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.